ఈ దేశంలో పరాయి దోపిడీ పోవాలని చెప్పి, సామ్రాజ్యవాద దోపిడీ అంతం కావాలని చెప్పి ఉరికంబం ఎక్కినటువంటి జాతీయ దేశభక్తులు, అమరవీరులు అయినటువంటి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల వర్ధంతి సందర్భంగా సంయుక్త కిసాన్ మోర్చా ఈరోజు దేశవ్యాప్తంగా వారికి నివాళులర్పిస్తూ ఈరోజు నయా సామ్రాజ్యవాదులుగా చట్టబద్ధంగా ఇవాళ మన సంపదని, మన పబ్లిక్ రంగాన్ని మొత్తం కూడా దేశ విదేశాల్లో ఉన్నటువంటి సంపన్న వర్గాలకు, పెట్టుబడిదారి వర్గాలకు చట్టబద్ధంగా తాకట్టు పెట్ట చూస్తున్నటువంటి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామనే నినాదంతో ఎస్కేఎం వాడవాడలా ఈరోజు నివాళులతో పాటు ఈ అప్రజాస్వామిక మరి ఇచ్చినటువంటి హామీల్ని తుంగలో దొక్కుతున్నటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరపమని చెప్పి పిలిపించింది. అందులో భాగంగా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. రైతాంగ పోరాటం ఏదైతే మొత్తం దేశవ్యాప్తంగా ప్రజల్ని కదిలించి ప్రపంచ దృష్టిని సైతం ఆకర్షించిందో ఆ ఉద్యమంతో, ఆ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ఎస్కేఎం తోటి ఒప్పందం చేసుకున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ ఒప్పందాన్ని తుంగలో దొక్కింది. అంతేకాదు, అధికారంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా 2022 నాటికే రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని చెప్పి ఇచ్చినటువంటి మాటని తుంగలో దొక్కి చివరికి దానికి భిన్నంగా మొత్తం వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేటీకరణ చేయడానికి చేసేటటువంటి ప్రయత్నం ఇవాళ మరి దానికి వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి అవసరం ఒక జరూరు కర్తవ్యం మనందరి మీద ఉంది. ఆ కర్తవ్య నిర్వహణలో భాగంగా ఎస్కేఎం ఇచ్చినటువంటి పిలుపుకి స్పందించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.